ండవ శంకర నమత్ శివా హర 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 భకర నమత్ శివ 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 జంగమదేవర నమత్ శివరపుర మంగళదాయక ఫాగ్లోచన పాత ఫాళీసరా వయ శంభో శంకర బలేందు శేఖర నాగేంద్ర భూషణ దీవించరావయ శంభో శంకర నమ శివ ధిమి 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 తాండవ శంకర నమ శివ హర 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 భక్తవ శంకర జీవముల మదిమిపమై జగములేదేశేషు గంగన జటాజూట ప్రణవాధ రూపశ్రుతి సంచారా తవ చరణ పద్మూల సేవరణరితిమందైలవాసిరిజాధేహ జన సమ్మోహివూజలేమోధము సురా చెలించక నిరూపక త్రికానౌ లగించుగా తెరువగాన తవై స్తుజించురా స్థిరముగ నదులకు జరులకు నడకలు శివుడని గ్రహముల కతులకు 이르సే హరుడని ఋతువుల మార్పుకు හේతువు భౌడని తెలిసిన మనుజుని జన్మము ధన్యంరా సర్వకర్మలకు సాక్షి వి నీవని తెలుసు దేవేశ కరుణాల వాల కమనీయ నామ వృషరాజవాహ ప్రమా ధీషాయిల సకల ధర్మముల ఉనికి లోకేశాలయ కాలనాథయంగ భంగ గణాశ పృథ్వీరకా శివ నామ గానము మధురము కాదా పలికి చూడరానోరవర్గమునంతము చేసి ముక్తికి మార్గం వేయురాయి ప్రపంచమే శివాలయం తెలియక ప్రతి

रणा पालीं स रापया शम्भो शङ्कर पारेन्दुशेखर नागेन्द्रभूषण दीविं स रापया शम्भो शङ्करा शम्भो महादेव मदनां तथाय नादरोलाय नटनानन्दप्रियाय कपालमालिकालङ्कृतमस्तकाय मृत्युञ्जयाय नमो नमः ండవ శంకర నమత్ శివ హర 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 భవ శంకర నమ శివా శివ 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 జర నమ శివాహర మంగళనాయక ఫాగ్లోచన పాత ఫాళయ శంభో శంకరా

सुरा थेलिं चका निरूपगत्रिका न हु लहिं सुगा ते दुभग अनन्तमै श्रुजिं सुरास निरमु ग न तुला कु झनुलकु न डरुसि उडा नि क्रहा Shake a కర్మలకు సాక్షి వినిీవని తెలుసు కుంటిమి దేవేశ కరుణాల వాల కమనీయ నామ వృషరాజవాహ ప్రమదా ధీషాయిల సకల ధర్మముల ఉనికి లోకేశాలయ కాలనాథయంగ సకల గనాశ పృథ్వీ రథిక శివనామ గానము మధురము కాదా పలికి చూడరానోరగమునంతము చేసి ముక్తికి మార్గం వేయురాయి ప్రపంచమే శివాలయం తెలియగ ప్రతీక్ష

దర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా కోటి దీపోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మనము ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మన రొద్దుటూరు పట్టణం నందు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పరమశివుల వారి అనుగ్రహం భక్తాదులందరి మీద కూడా సంపూర్ణంగా వర్షించాలి అనేసి గురు పరంపర యొక్క ఆశీర్వాదం అందరి మీద వర్షించాలి అన్నటువంటి సత్సంకల్పంతో సకల జనుల యొక్క శ్రేయస్సు కోసం విశ్వ కళ్యాణార్థం లోక కళ్యాణార్థం అందరిలో కూడా భక్తి జ్ఞానం పెంపొందాలి అన్నటువంటి సత్సంకల్పంతో ఈ ఉన్నతమైనటువంటి సత్కార్యాన్ని మనమందరం కూడా నిర్వహించడం ఉంది కొన్ని వేల మంది ఈ సత్కార్యంలో పాలు పంచుకుంటూ ఉన్నారు అనేక మంది అద్భుతంగా సేవలు కూడా అందజేస్తూ ఉన్నారు అందరికీ కూడా సంపూర్ణంగా భగవంతుని అనుగ్రహం ఉంటుంది రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా మన ప్రొద్దుటూరు పట్టం పట్టణంలో వైభవంగా ఈ కోటి దీపోత్సవం అన్నటువంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా కార్తీక పౌర్ణమి రోజున నిర్వహించుకోబోతు ఉన్నాము ఈరోజు కూడా కార్యక్రమము ప్రారంభం చేస్తూ ఉన్నాము భక్తాదులందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి భక్తిభావంతో సేవాభావంతో ఇక్కడికి రావడము అందరూ కూడా ఉన్నతమైనటువంటి సత్సంకల్పంతో దీపాన్ని వెలిగిస్తూ వాళ్ళందరిలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారాన్ని తొలగించుకుంటూ జ్ఞాన జ్యోతిని వెలిగిస్తూ సద్భావంతో అందరూ కూడా భగవంతుని అలుస్తూ కూడా ఆయన యొక్క అద్భుతమైనటువంటి నామము పంచాక్షరి మంత్రాన్ని అందరూ కూడా పఠిస్తూ ఓం నమ శివాయ అన్నటువంటి మంత్రాన్ని పఠిస్తూ అందరూ భక్తి పారవస్యంలో ఉంటూ కన్నుల పండుగగా జరిగేటువంటి మన ప్రొద్దుటూరు పట్టణంలో జరిగేటువంటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది సాధారణంగా అందరినీ ఆహ్వానించడం జరిగింది అందరూ కూడా సేవా కార్యక్రమాల్లో భక్తి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు ఈ శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ ద్వారా మనము అనేక విధాలైనటువంటి భక్తి జ్ఞాన సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాము మన రాష్ట్ర స్థాయిలో కూడా భగవద్గీత పఠన పోటీలు అన్నటువంటివి నిర్వహించడం జరుగుతూ ఉంది పిల్లలకి పెద్దలకి యువకులకి యువతులకి అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో దేశభక్తిని జ్ఞానాన్ని భక్తిని సేవానిరతిని పెంపొందింపచేయడము జరుగుతూ ఉందనమాట ఇందులో భాగంగానే ఈ కార్తీక పౌర్ణమి రోజున శుభప్రదమైనటువంటి రోజున మన నందు ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మనము నిర్వహించుకుంటూ ఉన్నాము ఎన్నో భక్తి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని గత సంవత్సరము అంతకుముందు సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఎందరో మహానుభావులకు అందరికీ కూడా భక్తి మార్గాన్ని దాని ద్వారా ఇలాంటి మంచి జరుగుతుంది భావాన్ని తెలియచేస్తూ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దాదాపుగా రెండు వేల మంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది ప్రొదుటూరు చాగలమారి రాయచోటి ఎన్హెచ్ ఫోర్ ఫార్టీ హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైతుకూర్ రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ విత్ క్లియర్ టైటిల్ అండ్ ల్యాండ్ కన్వర్షన్ తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది ఇక్కడ ఒక సెంట్ వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే సోలార్ ఫెన్సింగ్ గ్రాండ్ ఆర్చ్ సిమెంట్ రోడ్ ట్రీ ప్లాంటింగ్ పవర్ సప్లై వాటర్ ఫెసిలిటీ కాంపౌండ్ వాల్ తో ఈ వెంచర్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి బెస్ట్ రీజనబుల్ ప్రైసెస్ కి ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్లి విజిట్ చేయండి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్న డిస్ప్లే లో కనిపిస్తున్న నంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి me.